నేను మీతో మీటింగ్ పెట్టాను మార్చ్ ఫస్ట్ వీక్లోనో ఫిబ్రవరి లాస్ట్ వీక్లోనో పెట్టాను మీటింగ్, అంతేనా?
మేడం. అవునండి.
మీ అందరినీ కొంచెం ఒక్కొక్క డిపార్ట్మెంట్ పిలిపించుకొని మీటింగ్ పెట్టాను. ఇలా మొత్తం మీటింగ్ పెడితే ఇవి లేవు అవి లేవు అవి లేవు అని గొడవ వస్తుంది కదా, ఒక్కొక్క డిపార్ట్మెంట్ పిలిచి ఎవరెవరికి ఏం కావాలో రాసుకొని తీసుకొద్దామని మీరు కావాలి అన్నారు. కావాలి అన్నారని తీసుకొస్తే వెంటనే వెళ్ళి అక్కడ మున్సిపల్ మినిస్టర్ గారి దగ్గర కూర్చొని మాకు డబ్బులు కావాలి అని నెత్తి మీద కూర్చుంటే వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, మనం చేయట్లేదు. ఇప్పుడు ఏమనుకుంటారు జనాలు? మార్చి 17వ తేదీ డబ్బులు వచ్చాయి, ఈ రోజు దాకా మీరు కనీసం మీటింగ్లో పెట్టలేదు, టెండర్లు పిలవలేదు. ఇప్పుడు 9వ తారీఖున టెండర్లు పిలుస్తారట, అవి ఎప్పుడు ఓపెన్ చేస్తారు? 18, 19, 20 పండగ ఎప్పుడు ఇస్తారు నీకు?
మేడం, టెండర్ పిలిచేసాం మేడం. ఓపెనింగే 9వ తారీఖు మేడం.
ఏమో ఏం చేస్తారో చెయ్యండి, మీ ఇష్టం. నాకు ఈ మున్సిపాలిటీ అంటే ఎంత భయం వేస్తుందంటే ఒక పక్క భయము, ఒక పక్క అసహ్యం కూడా వేస్తుంది మీ మున్సిపాలిటీ అంటే. అంత దారుణంగా ఉంది. వస్తే ఎవరు మనుషులు ఉండరు ఇక్కడ. పోనీ ఒకవేళ పోనీ ఎవరికైనా వచ్చి చెప్పుదాము అంటే 10:30 11 అయ్యే వరకు రారు మహానుభావులు ఎవరు. పోనీ కనీసం మాట్లాడదామంటే ఎవరు కనబడరు. ఓ it's okay. నేను మొన్న ఓన్లీ సచివాలయం సిబ్బంది ఎలా పనిచేస్తాను మీటింగ్ పెడితే 50% రాలేదు. 50% సచివాలయం సిబ్బంది. They don't care, అవసరం లేదనుకుంటున్నారు అంతే వాళ్ళు. కమిషనర్ కబురు పెడితే 50% సచివాలయం సిబ్బంది రాలేదు అని అంటే మున్సిపాలిటీ ఎలా పనిచేస్తుందో ఆలోచించండి. నేను 4 మండలాలకి సచివాలయం సిబ్బందితో మీటింగ్ పెడితే 100% ఉంది అటెండెన్స్, 100%. ఇక్కడ 55% వచ్చారు అనుకుంటా, 45% రాలేదా? రాలేదా?
అందరికీ మెమోలు ఇచ్చాం మేడం.
ఇచ్చారు. ఏం జరిగింది? మేము వాళ్ళు కాగితం మీరు ఇస్తారు, వాళ్ళు కాగితం అంత ఈజీగా తీసుకుంటున్నారు. ఏం చేస్తున్నారు అసలు? డబ్బులు వచ్చి 2 నెలలు అయ్యింది, తాగడానికి మంచినీళ్ళు ఇవ్వండి అని ఊర్లో అందరూ అడుగుతున్నారు, మనం మంచినీళ్ళు ఇవ్వట్లేదు. ఎందుకండి అనవసరంగాను? అస్సలు I'm not happy with the municipality. అసలు చాలా దారుణంగా ఉంది. ఎవ్వరు ఎవరి మాట వినరు. ఏమైనా అన్నావు అంటే ఇక మేడం గారు తిట్టారు, అలా అన్నారు ఇలా అన్నారు. మీ దగ్గర నేను తిట్టించుకోవడం ఇష్టం లేక ఊరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు చక్కగా పనిచేసుకోండి మున్సిపాలిటీ తప్ప. వై 2 నెలలు ఐదు డబ్బులు తీసుకొచ్చి అర్జెంట్ మేము 17వ తారీఖున డబ్బులు వస్తే మీరు ఏం చేయాలి? 19వ తారీఖునే మీటింగ్ పెట్టాలి, మున్సిపాలిటీ మీటింగ్ పెట్టాలి. పెట్టి అర్జెంట్గా ఇగో డబ్బులు వచ్చాయి ఇలా చేద్దాం ఇలా చేద్దాం అంటే 29 వార్డుల్లో ఎందుకండి ఒప్పుకోరు? ఎవరు ఒప్పుకోరండి? అందరికీ పండగ ఇది. నా ఇంట్లో పండగ కాదు, మా ఇంట్లో పెళ్లి కాదు.
అవునండి.
ప్రైవేట్ స్కీమ్ అవుతామని గ్యారంటీ లేదండి.
నేను అదే కదా ఇప్పుడు వాటర్ ఎలా సప్లై చేస్తాను అందుకు అడుగుతున్నాను. ఎక్కడ తీసుకొస్తారు ట్యాంకర్లు? అది ఏదో ట్యాంక్ మనం ఒక్కొక్క వార్డుకి ఒక్కొక్క ట్యాంక్ ఇస్తే అది నింపేస్తే ఉదయం సాయంత్రం వాళ్ళు బాధలు వాళ్ళు పడతారు పాపం ఆడాళ్ళు. ఎక్కడ పరిగెడతారు ఆడవాళ్ళు నీళ్ళకి?
మెయిన్ కదా అసలు మనకి టౌన్లో నీళ్ళే కొంచెం ఇబ్బంది. అందరికీ నీళ్లు చక్కగా వస్తున్నాయి, ఏవో పట్టుకుంటున్నారు, చేసుకుంటున్నారు. అందరికీ పర్సనల్గా ట్యాప్స్ లేవు. అందరికీ ఇంటి కుళాయిలు ఉన్నాయా? లేవు. కొంతమంది రోడ్డు పక్కన కట్టుకున్న వాళ్ళు అన్నీ ఉన్నారు. అవన్నీ ఎంక్రోచ్మెంట్స్ అయినా కానీ ఇప్పుడు తీసేయలేం కదా, వాళ్ళకి ట్యాప్స్ ఇవ్వలేము. అట్లాంటి వాళ్ళని నీళ్ళు పట్టుకోవాలి కదా. ఏమో ఏం చేస్తారో నాకు తెలియదు. మీరు పడుకుంటారా, లేచుంటారా, కూర్చుంటారా నాకు సంబంధం లేదు. 9వ తారీఖున తీసిన తర్వాత పండగ టప్పుకి మొత్తం ప్రతి వార్డులో ట్యాంక్ కట్టించకపోతే మాత్రం ఊరుకోను, ఇప్పుడే చెప్తున్నాను. దీని విషయంలో మాత్రం కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు. కలెక్టర్ గారు మీకు కూడా చెప్తాను, నాకు అస్సలు నచ్చలే.